సాయినగర్ కాలనీ అధ్యక్షులు మధు గారు, సెక్రటరీ, అలాగే మారుతినగర్ కాలనీ మరియు ప్రశాంత్ నగర్ కాలనీ నుండి మరియు కాలనీ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే 24 డివిజన్ కార్పొరేటర్గా మనకున్న నాయకుడు చాలా గర్వంగా చెప్పుకుంటున్నా. ఇంకోటి గర్వించదగ్గ విషయం ఏంటంటే డైరెక్ట్ అతను ఇన్వాల్వ్ అవ్వకుంటూ దానికి సంబంధించిన ఆ కస్టమర్లకు చెప్పి దాన్ని వర్క్ చేయించడం కానీ, డ్రైనేజ్ పనులు కానీ, రోడ్డు కానీ, మీలాంటి నాయకుడు దొరకడం మాకు చాలా గర్వంగా ఉందన్న. ఇంకొకటి, ఈ పదవి అంతం కాదు, ఇంకెన్నో పదవులు మీరు ఆశించాలని కోరుకుంటున్నాము. మనం కూడా అన్న చేసే ప్రతి పనికి మనం సైనికుల్లా ఉండి తనను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాము. మాకు అదే ప్లేస్లో పార్కు డెవలప్ చేయాలి, మాకు అదే ప్లేస్లో గుడి కావాలి. మీరు ముందుంటేనే మాకు ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు.
తెలిసి మేము ఎందుకు ఈ మంచి వ్యక్తికి సపోర్ట్ చేయొద్దు అనేసి మేము అందరం చాలా యూనిక్గా అనుకొని వచ్చినామండి. ఇప్పటికైనా 5 ఇయర్స్ నుంచి అనంతరెడ్డి అన్నయ్య గారు ఏదైనా ఇప్పుడు రోడ్లు కానివ్వండి, మనకి పార్కే కానివ్వండి, ఈవెన్ లేడీస్ అకేషన్స్ కూడా మాకు మహిళా దినోత్సవం అని కానివ్వండి, ముగ్గుల పోటీ, బతుకమ్మ కానివ్వండి, తన సొంత డబ్బులతో గిఫ్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ఆయన ఏమంటే సొంత చెల్లెలకు చూసినట్టు చూసినట్టు. ఇదైతే నేను హార్ట్ఫుల్ thank you for అన్నయ్య. అండ్ అన్నయ్య వెనకాల ఇందిరక్క, ఇందిరక్క వెనకాల మేము. ఎప్పటికైనా మీరు ఈ పదవిలో ఉండండి, ఉండకపోనివ్వండి, ఇంకా పెద్ద పదవి కోరుకుంటున్నాను. ఇందిరక్క వెనకాలైతే మేము హార్ట్ఫుల్గా ఉంటాం. ఇందిరక్క మా లేడీస్ కూడా అండి, thank you everyone. ఎందుకంటే ఎప్పుడైనా ఫోన్స్ చేస్తే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున వచ్చేవాళ్ళు. వర్క్ హార్డ్ పర్సన్ వెనకాల వర్క్ హార్డ్ ఉమెన్స్ ఉండాలి. Thank you so much అండి. మాకు ఎప్పుడు మీ అండదండ ఉండాలని కోరుకుంటున్నాము. మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
అయిన కార్పొరేటర్ ఎంపల్ల అనంతరెడ్డి గారికి, అలాగే కాలనీ అధ్యక్ష కార్యదర్శులు, 24 డివిజన్ కాలనీ వాసులందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ 76వ గణతంత్ర దినోత్సవాల శుభాకాంక్షలు. అనంతన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే నేను టైం ఇవ్వలేను, నేను చేయలేను అని చెప్పినా కూడా నన్ను పిలిచి నాకు వార్డ్ సెక్రటరీ పోస్ట్ ఇచ్చారు. దాన్ని బాధ్యతగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో చాలా మంచి మంచి కార్యక్రమంలో ఆయనతో పాటు నేను పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా మన డివిజన్లో ఇప్పుడు మన అనంతన్న రాకముందుకు వచ్చిన తర్వాత తేడా మన అందరం గమనిస్తూనే ఉన్నాం. దాదాపు రోడ్డు లేదు, అప్పుడు మనకి వాటర్ లేదు, వాటర్ పెద్ద పెద్ద లైన్ వేసాను, అలాగే డ్రైనేజీలు, ఆల్ కాలనీలో సీసీ రోడ్లు, ప్రతి ఒక్కటి మనకు కావాల్సినవి ముఖ్యంగా లైట్లు, రోడ్లు, డ్రైనేజు ఇవే మెయిన్. ఏ కాలనీలకైనా ముఖ్యంగా కావాల్సినవి ఇవే. తర్వాత మనం అనుకూలంగా తర్వాత ఏమైనా చేసుకోవచ్చు, కానీ దాదాపుగా మన అందరి కాలనీలకు కావాల్సినవి మెయిన్గా అయితే లైటింగు, వాటరు, డ్రైనేజు, రోడ్లే. ఇవి మాత్రం టోటల్గా అన్ని కాలనీలో కంప్లీట్ అయినాయి. ఇంతకంటే నిదర్శనం ఇంకేం లేదు.
ఎప్పటికైనా ఈయన అసలు ఎలక్షన్లో మన పోటీ కార్పొరేటర్ కాకముందు నుంచే అన్ని సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. జేసీబీలతోటి ప్లాట్లు క్లీన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు టికెట్ వస్తుందా, మన పోటీ చేస్తామా, కార్పొరేటర్ అవుతామా అని అనుకోక ముందుకే రకరకాల కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ఇలానే ఉంటారని కోరుకుంటూ.
ఏళ్ల నుంచి కూడా కాలనీ కోసం అనేక రకాలుగా ప్రయాసపడ్డ రోజుల నుంచి మేమందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కార్పొరేటర్ కాకముందు నుంచి ప్రతి విషయంలో సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ మరి చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎట్లయితే పైకి ఎక్కాలా అన్న ఆలోచనతోటి ప్రతిదీ డెవలప్ చేసుకుంటూ వచ్చాము. ఈ కాలనీ డెవలప్మెంట్లో మంచి పాత్ర అనంతన్న పోషించారు. కార్పొరేటర్ అయిన తర్వాత చాలా సంతోషదాయకం. మరి అందరి మన్ననలు పొంది మరి ఇంతమంది 4 కాలనీల ప్రెసిడెంట్లు మరి అట్లాగే మిత్రులందరూ కూడా సార్కి సహకరించి ఇంత దూరం ప్రయాణం చేసాం ఈ 5 సంవత్సరాలు. చాలా సంతోషదాయకం. ఇట్లాగే మున్ముందు వారి కోరికలు కూడా నెరవేరాలని, వాళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి కాలనీ డెవలప్మెంట్ అంతా అయిపోయింది అంతా అయిపోయింది అనుకుంటూనే ఉంటాము, కానీ ఇంకా చాలా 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 ఉంటాయి. పిల్లల భవిష్యత్తులు ఉంటాయి, మరి కాలనీలో జరిగే మంచి చెడు కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నిటి కూడా మరి కార్పొరేటర్గా ఉన్నా లేకపోయినా అనంతన్న మనసు ఏంటంటే చక్కగా అందరితో కలివిడిగా ఉండి ముందుకెళ్ళే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి మనందరికీ సహకరిస్తారు. నాకు మంచి మిత్రుడు అనంతన్న. చాలా చాలా thank you అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. ఈ 5 సంవత్సరాలు మీరు దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా ఒక మంచి అనంతరెడ్డి అన్న అంటే ఒక పేరుగా వచ్చింది కాబట్టి చాలా సంతోషం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
24th ward కార్పొరేటర్లు ఎందరో మహానుభావులు ఉంటారు. అందులో ఒక మన అభిమాన నాయకుడు అనంతరెడ్డి అన్న 5 సంవత్సరాలు సుదీర్ఘంగా అందరి తలలో నాలికలాగా అందరితో కలిసిమెలిసి ఈ 5 సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాణం వారు కొనసాగారు. దాంట్లో భాగంగా అభివృద్ధి కార్యక్రమంలో మన 24వ డివిజన్ తరపున అన్ని కార్యక్రమాలు దాదాపు 80-85% పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఎలాంటి కోపం కానీ గర్వం కానీ లేకుండా అందరితో ఎవరేమన్నా అన్నా కూడా సరేలే అనుకుంటా వెళ్ళిపోతున్న మంచి మనసున్న మన హనుమంతుడు హనుమంతరెడ్డి అన్న గారు.
అందులో భాగంగా ఇంతకుముందు చెప్పినట్టుగా తను పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా, నేను కూడా రాజకీయాల్లో 2096 నుంచి రాజకీయాల్లో ఉన్నా. రాజకీయ పరంగా పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. పదవులు అనేది ఒక ఉద్యోగం లాంటిది కాదు, ఎప్పుడైనా పెద్ద పదవి రావచ్చు, ఇంకా దానికన్నా ముందుకు ఎదగవచ్చు. సో దానికి తోడుగా మనమందరము వెన్నంటూ ఉండి తనకు కోఆపరేషన్ చేసుకుంటా మనం కూడా ప్రతి కార్యక్రమంలో భాగస్వాములమై మనమంతా పాల్పంచుకొని మరి మునుముందు జరిగే రాజకీయాల్లో ఇంకా మరెన్నో పదవులు పొందాలని అనంతరెడ్డి అన్న గారికి కోరుతా ఉన్నా.
ఇప్పుడు ఎవరు మన సిఐ గారు చెప్పినట్టు రాజకీయానికి ఇది లేనన్నట్టు, రిటైర్మెంట్ లేదన్నట్టు, మళ్ళీ ఏ పోస్ట్ వచ్చినా, ఒకవేళ గ్రేటర్లో కలిసినా ఏది కలిసినా మళ్ళీ అన్నను మేము అందరము సాయశక్తుల సహాయం ప్రయత్నం చేస్తామని, మొన్నటి వరకు ఎలా అయితే వెనక తిరిగి మేము సపోర్ట్ చేసినామో మళ్ళీ అదే విధంగా మేము చేస్తామని, చేయాలని కూడా నేను అనుకుంటున్నాను. అంటే ఎందుకంటే మనకు మంచోళ్ళు అనేది కనిపించలేదు. ఎప్పుడు మనకు ఏమంటే అన్న అంటే నేను ఉన్నా అని వచ్చి ప్రతి విషయానికి కాదుకొని ఏ చిన్న విషయానికి కూడా ఆయనే వస్తా అని, ఏదైనా ఇప్పుడు అన్నలు అన్నట్టు పర్సనల్ పనులు కూడా చేసిర్రు. ఇప్పుడు ఒకవేళ గ్రేటర్లో కలిసిపోయినా అన్నారు గ్రేటర్లో కలుస్తుందని, గ్రేటర్ కార్పొరేటర్లను చూసుకుంటే నాకు చిన్న పని పడింది ఉప్పల్ కార్పొరేటర్లో, 10 సార్లు తిరిగితే కూడా కలవలేదు ఆయన. అట్లా ఇప్పుడు మనకు ఇట్లానే ఉండాలని, ఒకవేళ గ్రేటర్లో కలిస్తే కూడా మనము పోతే పని అయ్యేటట్టుగా చూసుకోవాలని, అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలని. ఇప్పటిదాకా చేసిన డెవలప్మెంట్ అయితే బాగానే చేసిండు, అసలు కొదవ లేకుండా, అంటే ఇది లేదు అనేది అయితే లేదు, బాగానే చేసిండు. ఓంబీఆర్ కాలనీ సార్ అన్నట్టు ఏదో ఒకటి రెండు అది ఎవరికైనా ఉంటాయి ప్రాబ్లం నాయకులకు, ఇవన్నీ అంటే కష్టమే. అందుకని మనం ఆయన వెనుకనే ఉండాలని నేను అనుకుంటున్నాను. రిటైర్మెంట్ అయితే వాళ్ళకి లేనన్నట్టు, మనకు పని కావాలి, అందరూ తిరగలేరు, అందరితో కాదు. మనం చిన్న పని ఉంటే మనం పని మీద పోయి ఆ సార్కి చెప్తే పని చేస్తున్నాడు అనంతరెడ్డి గారు, కార్పొరేటర్ గారు. అట్లా అన్నీ మంచిగానే చేస్తున్నారని నేను ఊహిస్తున్నాను. ఇంత నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రెండు పనులు పెండింగ్ పడిపోయినాయి. మెయిన్గా ఏంటంటే అపెక్స్ వెనకాల ఉన్న రోడ్డులో ఉన్న డ్రైనేజ్ ఒకటి, అది చాలా మేజర్ ప్రాబ్లం. అది చేసిన పనుల గురించి అందరు చెప్పుకున్నాం, కానీ కొంచెం చేయబోయే పనుల గురించి కూడా నేను గుర్తు చేయాలని అనుకుంటున్నాను. అదొకటి మెయిన్ పని ఉందన్న, అదొకటి చేస్తే బాగుంటుంది. అందుకే ఏంటంటే సీసీ కెమెరాలు కూడా అది ఇంకా మీరు పర్సనల్ నిధులో లేకపోతే గవర్నమెంట్ నిధులతోటో అది ప్రయత్నం చేసి అదొకటి చేయించండి. ఇక మిగతా విషయాలు అన్నీ మనకు సార్ కోఆపరేషన్ అనేది ఎప్పుడు 24 అవర్స్ ఉండేది. ఎప్పుడు ఏ సమస్య గురించి ఫోన్ చేసినా కూడా తను నేను రావాలన్నా అంటే లేదు నేనే వస్తా అని చెప్పేసి ఆ సమస్య దగ్గరికి వచ్చి సమస్య తెలుసుకొని సమస్యను పరిష్కరించి వెళ్ళే వ్యక్తి. ఇక ముందు కూడా అతను మంచి గొప్ప పదవులు రావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మన కాలనీ నుంచి యాక్చువల్గా మనం 24 అంటే వార్డు రావడం, నెంబర్ రావడం కూడా మనకు గ్రేటే. ఎందుకంటే 24/7 లాగా మనకు అనంతన్న కూడా అందరికీ అందుబాటులో, ప్రతి వారికి ఫోన్ చేయగానే కంపల్సరీ అందుబాటులో ఉండి అందరి సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి సపోర్ట్గా నిలుచుకుంటూ అన్ని సమస్యలు సాల్వ్ చేస్తున్నారని అనుకుంటున్నాం. అందరికీ మ్యాక్సిమం సాల్వ్ చేశారు. అందరికి కూడా మంచి సపోర్ట్ చేసుకుంటూ కాలనీ ఇక్కడ వాస్తవానికి కార్పొరేటర్ కాకముందు నుంచి కూడా మేము అన్నతోని చాలా పరిచయం ఉన్నది. మా కాలనీ కమాన్ కట్టించినప్పుడు కానీ, మా కాలనీ అంటే ప్రతి పండగ వినాయక చవితికి కానీ దానికి అందరం కలిసే వాళ్ళం ప్రతిరోజు. అంటే ప్రతి పండగకి అప్పుడు కంపల్సరీ కలిసేవాళ్ళం. అప్పటి నుంచి కూడా చాలా సౌమ్యులు అన్నగారు, ప్రతి దాంట్లో సహకరిస్తూ మాకు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్న 2020 వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చినాక అన్న కూడా ముందుండి ప్రతి ఇంటికి కూడా తిరిగిండు, శానిటైజర్ ఇట్లా అవన్నీ ఇచ్చిండు. ఎవరు కూడా నాకు తెలిసి తిరగలేదు, మనము అందరం ఎవరు తిరగలేదు. అన్న కాలనీకి ఉండి ఏ కాలనీ ఉంటే ఆ కాలనీలో ప్రెసిడెంట్లను కానీ సెక్రటరీలను పట్టుకొని ప్రతి ఇంటికి తిరిగిండు. తర్వాత డెవలప్మెంట్కి వస్తే కూడా ఏ టైంలో పోయి మనం అడిగినా కానీ కాదన్నాడు. మన పర్సనల్ విషయం ఉన్నా కానీ ఎక్కడికైనా అన్నకి పని ఉంది, సొంత పని ఉందంటే వస్తాడు, కాలనీ పని ఉందంటే కూడా వస్తాడు, దేనికైనా ముందుంటాడు. డెవలప్మెంట్ కూడా అన్నీ వచ్చినాయి. మాకు సీసీ కెమెరాలు కార్పొరేటర్ కన్నా ముందు పెట్టిండు, వచ్చిన తర్వాత మళ్ళీ దిగే ముందు కూడా పెట్టిండు. ఇప్పుడు మా కాలనీ కూడా సాయినగర్ కాలనీ కూడా పెట్టిండు. అన్నకు మా కాలనీ నుంచి thanks చెప్తున్నాము. ఇక డ్రైనేజ్ అంటే ఆటోమేటిక్గా ఆల్రెడీ ఉన్నది, ఇప్పుడు కూడా అది మంచిగా పనిచేస్తుంది. వాటర్ అయితే అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడైతే మంచిగా డే బై డే వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి నీళ్ళన్నీ కూడా. మా కాలనీ తరపు నుంచి అన్నయ్యకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నకు ముందు ముందు కూడా మేమంతా మా కాలనీకి సపోర్ట్ ఉంటామని మేము మాట ఇస్తూ.
మన కార్పొరేటర్ గారు ఈ రోజుతోటి తన పదవి బాధ్యతల్ని వీడుకోలు చెప్పబోతున్నారు కాబట్టి ఆ సందర్భంలో ఇంతమంది వచ్చి మనం కూర్చొని ఆయనకు వీడుకోలు చెప్పడం ఒక శుభ పరిణామం. అదేవిధంగా మన కార్పొరేటర్ గారు చాలా సౌమ్యుడు, మృదు స్వభావి, ఏది చెప్పినా వింటాడు, కోపం రాదు, ఎంత చెప్పినా భరించే గుణం ఉంది, ఓర్పు ఉంది, సహనం ఉంది, అన్నీ ఉన్నాయి. అలా ఆ విషయంలో మా కార్పొరేటర్ గారే ఈ పిఎంసిలో ముందుంటారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా మేము కార్పొరేట్ ఎలక్షన్ కాకముందు మేము కాలనీలో ఏమేమి వర్క్ చేశామో మాకు తెలుసు. లిమిటెడ్ వర్క్స్ ఒక్కొక్కటి ఏళ్ళ మీద చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మా కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాత మేము ఇచ్చిన ప్రతి రిప్రజెంటేషన్ కూడా స్పందిస్తూ మున్సిపాలిటీ కానీ, మేయర్ దగ్గరికి కానీ, కార్పొరేషన్ దగ్గర కానీ, ఆఫీసర్ల దగ్గర కానీ మాతో పాటు వచ్చి మాకు సహకరించి మా పనులను తన సొంత పనులుగా భావించి కూడా మాకు ఈరోజు ఇంత చక్కటి మా పనులను కల్పించి మా కాలనీలలో అన్ని సౌకర్యాలు కల్పించినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా కార్పొరేటర్ గారికి తెలియపరుస్తున్నాను. మీరు ముందుండి మంచి చేసి మీరు 5 సంవత్సరాలు సక్రమంగా నడిచినందుకు మీకు నడిపించినటువంటి మీ సతీమణి గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
ఒకే సెంటెన్స్లో అమ్మ నాయన ఉన్నా లేనా అన్నయ్య గారు అక్క చెల్లెలను వాయినం ఇస్తారంట. ఆ రకంగా మా సార్ అనుకుంటున్నాను. ఇంతే, thank you.
ఆయన ఎన్నో పనులు చేసి ఎన్నో విజయాలు సాధించి మామూలు అంటే కార్పొరేషన్ కావడము, ఆయన కార్పొరేటర్ కావడము, ఈ పార్కు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినందుకు చాలా గర్వంగా ఉన్నది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.